హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? అంటే చూస్తుంటే మీకు తినాలనిపిస్తుంది కదా, అంత బాగుంటుంది. అంటే మామిడికాయ పచ్చడి అంటే మామిడికాయ తొక్కు అనొచ్చు, కారం అనుకోవచ్చు, అంత బాగుంటుంది. ఇలా వేడి వేడి రైస్లో వేసుకొని తింటే ఆ టేస్టే వేరు. అంటే మన అమ్మమ్మలు నానమ్మలు పాతకాలంలో ఇలా చేసుకొని తినేవారు, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అంటే ఈ సమ్మర్ అంటే ఈ మామిడికాయల సీజన్ అయిపోయేంత వరకు చాలా అంటే చాలా బాగుంటుంది. టేస్ట్ మాత్రం అదిరిపోద్ది. దీనికోసం ముందుగా ఒక పుల్లటి మామిడికాయ తీసుకోండి. అంటే ఏదైనా పర్లేదు, కాస్తంత పుల్లగా ఉంటే టేస్ట్ బాగా వస్తుంటుంది. అంటే మనం రైస్లో కలుపుకొని తింటే ఇంకా బాగుంటుంది. అంటే మనం పులగం వేస్తాం కాబట్టి పులగం అన్నంలో చాలా బాగుంటుంది, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా ఇలా తొక్క మొత్తం తీసేసుకోండి. తొక్క మొత్తం చేసి తీసేసుకొని మనకు నచ్చిన సైజులో, అంటే ఎట్లాగో అంటే రుబ్బుకునే వాళ్ళు రుబ్బుకోవచ్చు, మిక్సీ పట్టుకునే వాళ్ళు మిక్సీ పట్టుకోవచ్చు. ఇలా మిక్సీ జార్లో మనం కట్ చేసుకున్న ముక్కలన్నీ దీంట్లో వేసుకోండి. అలాగే కాస్తంత జీలకర్ర, ఎల్లిపాయలు, తగినంత సాల్ట్, అంటే మీకు ఇష్టం ఉంటే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు, ఒకటి రెండు. నేను మాత్రం ఇక్కడ కారం వేస్తున్నా, అంటే కారం వేస్తున్నా కదండి కలర్ఫుల్గా ఉంటుంది, అందుకని ఇక్కడ కారం వేస్తున్నా. కాస్తంత ఉంటే కొత్తిమీర వేసుకోవచ్చు, అంటే వేయకుంటేనే బాగుంటుంది. మీకు ఇష్టం అనిపిస్తే కొత్తిమీర కూడా వేసుకోండి, లేకుంటే లేదు. కాస్తంత బరకలు బరకలుగా మిక్సీ పట్టుకోండి. ఇలా మొత్తం మిక్సీ పట్టుకొని వేరొక బౌల్లో తీసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. చూస్తున్నారు కదా, చాలా టేస్ట్గా అంటే చూస్తూనే తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. దీనికి పోపు వేసుకోండి. పోపు కోసం సరిపడా ఆయిల్ పోసుకోండి. అంటే ఒక వన్ వీక్ వరకు నిల్వ ఉంచుకోవాలి అనుకునే వాళ్ళు కాస్తంత ఆయిల్ అనేది ఎక్కువ వేసుకోండి. అంటే ఇంట్లో ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ ఉండి అంటే మనము ఒకటే మ్యాంగో తీసుకుంటే కనుక అప్పుడే అయిపోద్ది కాబట్టి తక్కువ ఆయిల్ తీసుకోండి. నేను మాత్రం ఇక్కడ వారం రోజులకు స్టోర్ చేసుకుంటా కాబట్టి పోపు వేసుకుంటున్నా. కాస్తంత ఆయిల్ ఎక్కువగా వేసుకొని ఎల్లిపాయలు, జీలకర్ర, పోపు గింజలు, అలాగే ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని పోపు వేసుకుని చూసారు కదా, నేను ఇలా బరకలు బరకలుగా మిక్సీ పట్టుకున్నాను. ఇలా ఆయిల్ కాస్తంత చల్లబడ్డ తర్వాత దీంట్లో వేసుకొని కలుపుకొని వేడి వేడి రైస్లో తింటే చాలా బాగుంటుంది. అంటే దీని కాంబినేషన్లో మాత్రం నేను మాత్రం ఇక్కడ పులగమన్నం వండుతున్నానండి. టేస్ట్ అని చాలా బాగుంటుంది. ఇలా మొత్తం ఆయిల్ అంతా కలుపుకొని ఒక పది నిమిషాల పాటు పక్కకు పెట్టుకోండి. పులగమన్నం కోసం నేను మాత్రం ఇక్కడ బొబ్బరి పప్పు తీసుకుంటున్నాను. అంటే ఒక అంటే పావు కేజీ కంటే కాస్తంత ఎక్కువ తీసుకున్నాను నేను. చూసారు కదా, అంటే దీనికి రైస్ మాత్రం నేను ఒక హాఫ్ కేజీ వరకు తీసుకున్నాం.
చూసారు కదా, ముందుగా ఇలా ఒక టూ త్రీ టైమ్స్ కడుక్కొని ఉడికించుకోండి. ఇలా ఉడికిన తర్వాత అంటే మరీ పూర్తిగా ఉడకద్దు, నార్మల్గా ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ అయిన తర్వాత ఒక హాఫ్ కేజీ రైస్ తీసుకొని వాటిని కూడా రెండుసార్లు కడుక్కొని ఈ వేడివేడిగా మనము ఉడికించుకున్న పప్పుని మొత్తం దీంట్లో వేసుకొని వాటర్ వేసుకోండి సరిపడా. అంటే కాస్తంత జిగురు జిగురుగా ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అంటే అప్పుడప్పుడు మా అమ్మ వాళ్ళు కూడా ఇప్పుడు చేస్తే మా పిల్లలు అయితే భలే ఇష్టంగా తింటారు పులగం అన్నం. అంటే వేడివేడిగా రైస్ వండుకొని దాంట్లో ఎల్లిపాయ కారం లేదా కాస్తంత ఆయిల్ వేసుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఇలా మొత్తం కుక్ అయిన తర్వాత సరిపడా సాల్ట్ కూడా వేసుకోండి దీంట్లో. చూసారు కదా, ఇలా సాల్ట్ వేసుకొని అడుగంటకుండా కలుపుకోండి. అంటే పప్పు అనేది కిందికి పోతుంది కాబట్టి మాడిపోతూ ఉంటుంది. అందుకని ఇలా కాస్తంత నేను మాత్రం కాస్తంత జిగురు జిగురుగానే వండుకున్నాను. చూసారు కదండి ఎంత బాగా కుక్ అయిందో. అంటే పులగం అన్నం అనేది ఇలా వండుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. దీంట్లో కాస్తంత ఆయిల్ వేసుకొని తినంటే నాకు మస్తు ఇష్టం, అంత బాగుంటుంది. చూసారు కదా, ఇలా వేడివేడిగా మామిడికాయ కారం కూడా దీంట్లో వేసుకొని ఒక ముద్ద కలుపుకొని తింటే టేస్ట్ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, చాలామందికి నోట్లో కూడా నీళ్ళు ఊరుతాయి. నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి. ప్లీజ్ సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.